బ్రదర్ నమస్తే బ్రదర్.
నమస్తే అండి.
బ్రదర్ మీ పేరేంటి?
ఏఆర్ పాల్సన్.
Okay brother, Yeah okay brother, Praveen Pagadala గారి మరణం నిజంగా ఆకస్మిక మరణం అందరినీ కలిసి వేస్తూ ఉంది.
చెప్పండి, అడగండి. ఆ చెప్పండి.
ఏంటి అసలు ఆయన మరణం మీద పలు అనుమానాలను అయితే కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అవునండి,
రోడ్డు యాక్సిడెంట్ వల్లే ఆయన మరణించారంటూ కొంతమంది చెప్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం రోడ్డు యాక్సిడెంట్ వల్ల ప్రవీణ్ పగడాల గారు మరణించలేదు, అది పక్కా ప్రణాళిక ప్రకారంగా జరిగినటువంటి ఒక హత్య అంటూ కూడా కొంతమంది పాస్టర్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి ప్రవీణ్ పగడాల గారి మరణం పట్ల మీకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఆయన మరణాన్ని గురించి మీరు ఏమైనా చెప్తా చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు?
ప్రవీణ్ పగడాల గారు చాలా మంచి విషయాన్ని, మంచి మృదు భాషి, సువిశేషి, సిద్ధాంతపరంగా బైబిల్లో ఉన్న విషయాలు ఖచ్చితంగా మాట్లాడే వ్యక్తి. అంతేకాదు, ఆయనలో ఉన్న రెండవ కోణం ఏమిటంటే, బైబిల్కి వ్యతిరేకంగా ఎవరైనా సత్య వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన ఊరుకోడు. వాళ్ళని పిలిచి ఇది మీకు ఎందుకు వ్యతిరేకం అని అనిపించింది అనని రక్షణ ఛానల్లో రక్షణ ఛానల్లో ఆయన ఫెసిలిటేటర్, ఆ రక్షణ ఛానల్లోకి రప్పించి అనేక మందికి సత్య విశ్లేషణ చేసి సత్య వివరణ చేసే వ్యక్తి.
ఓకే, ప్రవీణ్ పగడాల గారి మరణం పట్ల పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయంటూ కొంతమంది పాస్టర్లు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
చాలా మంది ఇది రోడ్ యాక్సిడెంట్ గా చెప్తున్నారండి. కానీ ప్రవీణ ప్రవీణ్ పగడాల గారితో నాకున్న అనుభవాన్ని బట్టి కొన్ని విషయాలు మీకు చెప్పాలండి. అదేమిటంటే, ప్రవీణ్ పగడాల గారు చాలా మంచి వక్త, మంచి ప్రయోక్త, మంచి భావ సామర్థ్యం, భాషా సమృద్ధి కలిగిన వ్యక్తి. కాన్ఫరెన్స్లో కానీ లేక సంఘాలలో కానీ పబ్లిక్ మీటింగుల్లో కానీ సత్యాన్ని సత్యంగా చెప్పే వ్యక్తి. అందుచేత చాలా చోట్ల ఆయన ముఖాముఖిగా సత్యాన్ని చెప్తారు కనుక, ఏవి మొహమాటం లేని వ్యక్తి కనుక, ఖండితంగా చెప్తారు కనుక చాలా చోట్ల ఆయనకు వ్యతిరేకతలు ఏర్పడ్డాయి.
ఓకే
అయితే ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే నన్ను క్షమించండి అని కూడా చెప్పే అంతటి మృదు స్వభావి ఆయన. ఆయన నేను చాలా చోట్ల వేదికల మీద ఉన్నామండి.
ఓకే
ఒక నెల క్రితం ఆయన నేను ఆరు పూటలు చాకలిపాలెం అనబడిన గ్రామంలో ఉన్నప్పుడు అక్కడ జరిగిన కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడుతూ ఇలాగన్నారు, నా మీద చాలా ఆ మత వ్యతిరేక శక్తులు, కొంతమంది మతోన్మాదులు ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. అందుచేత ఒకవేళ నేను మీ మధ్యకు మరలా రాలేకపోయినా సత్యాన్ని మాత్రం విడిచిపెట్టకండి అంటూ ఆయన తన మీద జరుగుతున్న అనేక పరిణామాలను కూడా వివరించారండి.
ఓకే, అంటే ప్రవీణ్ పగడాల గారికి ప్రాణానికి ప్రాణహాని ఉంది అని ఆయన ముందే గ్రహించారు, అది మీకు చెప్పడం కూడా జరిగింది.
దానికి అనుగుణ్యంగా దానికి అనుగుణ్యం
మరి ఆయన జాగ్రత్తలు తీసుకోలేదా?
అవునండి, ఎస్, ఎందుకంటే ఆయన చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉన్నారండి. ఇంకోటి ఏంటంటే ఆయన తన యొక్క సువార్థీకరణలో భాగంగానే ప్రయాణం చేస్తున్నారండి. అందులో ఒక స్వార్థ నిమిత్తమై ఆయన రాజమండ్రి వస్తున్నారు. మరుసటి రోజు నుండి ఇక్కడ మీటింగ్స్ దగ్గరలో.
ఓకే.
అయితే ఆయన బండి మీద వస్తున్న బండి మీద వస్తున్నారు. భార్యతో కూడా మాట్లాడిన విషయం ఉంది. ఆ తర్వాత నుండి ఆయన ఫోన్ కాల్ ఎందుకు ఆగిపోయింది? ఛార్జింగ్ లేకుండా ఆగిందా, లేక దాడి చేయబడి ఆగిందా తెలీదు. ఆ తర్వాత మాకు ఈ వార్త తెలిసిన తర్వాత మేమంతా ఇక్కడికి వచ్చి చూసాము. అక్కడ పరిస్థితిని మాత్రం చూస్తే ఖచ్చితంగా ఆయన ముఖం చిత్రమైపోయిందండి. ముఖమంతా చిత్రమైపోయింది. అది యాక్సిడెంట్ అయితే జరగదు, హెల్మెట్ అలాగే ఉంది. ఆయన చాలా జాగ్రత్తలు తీసుకుంటారండి హెల్మెట్ విషయంలో కానీ, చేతికి గ్లౌజుల విషయంలో కానీ, ప్రయాణం చేస్తూ ఇయర్ ఫోన్స్ విషయంలో కానీ. ఆయన ముఖాన్ని మరి చాలా గాయపరిచినట్లు, దాన్ని పుట్టి గాయపరిచినట్లుగా మాకు అర్థమవుతుంది. రెండోది ఏంటంటే ఎక్కడో చంపి ఇక్కడ పడేసినట్లుగా అనిపిస్తుందండి, అలా అనిపిస్తుంది.
Okay okay ఓకే మీరన్నట్లుగా ప్రవీణ్ పగడాల గారి మరణం నిజంగా అనుమానాస్పద స్థితిలో మరణించినట్లయితే, అది నిజంగా హత్యే కనుక అయి ఉంటే ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయించాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది?
ఆ రెండు మూడవది
ఎవరి మీద మీకు అనుమానాలు ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
మతోన్మాదుల్ని ఎవరు ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు అని చెప్పలేమండి.
ఓకే.
ఎందుకంటే ఎందుకంటే ఆయన మీద ట్రోల్స్ చేస్తున్న వాళ్ళు, లేక ప్రవీణ్ గారి ప్రవీణ్ పగడాల వారోత్సవాలు అని కూడా పెడుతున్నారు చాలా మంది ఆయన మీద ట్రోల్స్ చేస్తూ, అలా కూడా పెట్టారు. అవి కూడా జరుగుతున్నాయి. గత పది రోజుల్లో నుండి ఒక మూడు ట్రోల్స్ పెట్టారు. నేను ఫలానా వ్యక్తులను చెప్పడం లేదండి, కానీ ఖచ్చితంగా ఆయన్ని టార్గెట్ చేస్తున్నారు అన్న విషయం ఆయనకి వ్యక్తిగతంగా వచ్చిన కాల్ని మాతో చెప్పారు. నన్ను ఇలా బెదిరిస్తున్నారు అనని, నన్ను ఇలా బెదిరిస్తున్నారు అని చెప్పారు, మాతో చెప్పారు. అందుచేత ఖచ్చితంగా అన్న నేను థ్రెట్ ఉంది, కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి అన్న విషయాలు కూడా మేము ముచ్చటించామండి ఆ రోజున.
తను ప్రయాణిస్తున్నప్పుడు తనతో పాటు ఎవరు లేరా మరి?
మేము ఎలాగైతే భయపడ్డామో ఆయనతో ప్రయాణం ఒక్కరే ఉన్నారండి. ఆయన ఒక్కరే ప్రయాణం చేస్తున్నారు, ఆయన బండి మీద ఆయన వస్తున్నారు.
ఓకే.
చాలా సెక్యూరల్ గా ఉంటారండి.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణం చేస్తున్నారు ఆయన?
హైదరాబాద్ నుండి విజయవాడ వచ్చారండి. విజయవాడ రాత్రి తొమ్మిది పావుకి భార్యకి కాల్ చేశారు. ఒక నిమిషం మాట్లాడినట్టు కూడా కాల్ రికార్డెడ్ లో గమనించారు. మాట్లాడిన తర్వాత నుండి ఫోన్ కాల్ లేదండి. ఫోన్ చేస్తే కూడా అసలు స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఓకే
ఎందుకైంది ఉదయానికి తెలిసింది మాకు.
ఓకే ఎలా తెలిసింది?
ఆయన ఎలా తెలిసిందంటే పోలీసుల ద్వారా ఆయన కోఆర్డినేటర్ రాజమండ్రిలో ఉన్నారండి.
ఓకే.
ఆ ఆయనకు ఆయనకు ఫోన్ చేశారు పోలీసులు.
హ్మ్.
అయ్యా మీరు ఆయనకి ఏమవుతారు, మీకు ఎక్కువ కాల్స్ చేస్తున్నాయని అంటే నేను ఆయన కోఆర్డినేటర్ అండి ఇక్కడ కార్యక్రమాలకి అని అంటే, ఆ కోఆర్డినేటర్ కాల్ చేయటం వలన అది మరలా ఆ పాస్టర్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ప్రపంచానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన
ఓకే.
ఆ బ్రదరు బ్రదరు ఇలాగా ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు అన్నారు, ముందు
సత్యాన్ని ధైర్యంగా బోధించారు. ఈ క్రమంలో
హ్మ్.
యాక్సిడెంట్ అన్నారు.
ఆయన ఎదుర్కొన్నారు.
ఆ తర్వాత మేమంతా వెళ్ళిన తర్వాత చూస్తే యాక్సిడెంట్ అయితే బండికి యాక్సిడెంట్ అయిందా, మనిషికి తగిలిందా?
చాలా మంది కూడా ఆయన్ని ప్రేమించేవారు.
బండి దగ్గర అలాంటి ఆనవాళ్ళు ఏమీ లేవు.
కానీ ఈ విధంగా
నిజానికి ఏదైనా యాక్సిడెంట్ అయితే అంత గాయం అవ్వాలంటే బండి చెత్త అయిపోయి ఉండాలండి.
బాగా కానీ
హ్మ్.
లేదా ఒక వ్యక్తి బండి మీద ఒకవేళ నేరుగా ఎదరకొట్టినా తలకి ఇక్కడ మాత్రమే లేకపోతే ఇక్కడ మాత్రమే గాయాలయ్యే అవకాశాలు ఉండవు కదండి.
యాక్సిడెంట్ గాయాలు వారికి మనకు ఎవరు కావాలనేటువంటి విధంగా ఆయన్ని చేసినట్టుగా మనకు కనపడుతుంది.
కాలికి చేతులకి చాలా గాయాలు ఉంటాయి సహజంగా
హ్మ్.
కాబట్టి మాకైతే ప్రభుత్వం మీద, చర్చెస్ మీద, న్యాయవాదుల మీద, పోలీసుల మీద నమ్మకం.
యాక్సిడెంట్లో. ఒక్క ముఖమే జరగదు. లేకపోతే యాక్సిడెంట్ అయితే ఆ ఆ ప్రదేశాలు, ఆ గుద్దిన ఆ పరిణామాలు అవన్నీ కూడా మనకు కనబడతాయి అక్కడ.
కాబట్టి చక్కటి నిజాలను సత్యాన్ని తెలియజేస్తున్నటువంటి
కనీసం బండికి అద్దాలు పగలటమో లేకపోతే బండికి ఆ వస్తువులు ఏమన్నా రాలిపోవటమో అవన్నీ.
భావంతో మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం.
కానీ అది ఎలా ఉందంటే తీసుకొచ్చి అక్కడ పడేసినట్టు ఉందండి.
కాబట్టి దయచేసి
ఓకే.
కుర్రల మీద కూడా రక్త
ఓకే సార్, ప్రవీణ్ పగడాల గారి మృతదేహాన్ని చూసినటువంటి డాక్టర్లు ఏం చెప్తూ ఉన్నారు?
చెప్పండి
పోస్ట్ మార్టం పూర్తయిందా?
ఏమండి, ఇంకా అవ్వలేదండి, పోస్ట్ మార్టం ఇంకా పూర్తి అవ్వలేదు.
అంతేకాదు, ప్రవీణ్ పగడాల గారు అనంతరం రాజకీయ రాజకీయ
వారి కుటుంబ సభ్యులు వచ్చిన తర్వాతనే పోస్ట్ మార్టం చేస్తారని చెప్పారు. వారి కుటుంబ సభ్యులు ఇంకా
ఓకే.
పోరాడదాం.
వస్తున్నారు కోసమే అందరం ఎదురు చూస్తున్నామండి.
ఏ విధంగా రాజకీయ
ఓకే.
మేము ఒక్క మాట చెప్పాలండి, మేము కోర్టును నమ్ముతున్నాం, మేము చట్టాన్ని నమ్ముతున్నాం, పోలీసులను కూడా నమ్ముతున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. పోలీసులు ఏం చెప్తున్నారు?
చట్టం చట్టం కరెక్ట్ గా చెబితే పోలీసులు కరెక్ట్ అయిన ఖచ్చితమైన న్యాయం ఇస్తారని భావిస్తున్నాం.
ఓకే.
పోలీసులు దాన్ని నిర్ధారణ చేయలేకపోతున్నారండి. ముందు యాక్సిడెంట్ అని అనుకున్నారు, తర్వాత అది పోస్ట్ మార్టం అయ్యేంత వరకు మనం ఏం చెప్పలేమండి అని అన్నారు.
హ్మ్. ఓకే.
అందుచేత పోస్ట్ మార్టం కోసం చూస్తున్నామండి. అది వచ్చిన తర్వాత ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఎలా జరిగింది యాక్సిడెంట్, ఎందుకు జరిగింది యాక్సిడెంట్, యాక్సిడెంట్ చేశారా
ఆయన ఇప్పుడు
హ్మ్.
లేకపోతే యాక్సిడెంట్ అనేది ఆ ప్రమాదకరమైన పరిస్థితి ఎలా జరిగింది అనే దాని మీద కూడా ఖచ్చితమైన వివరాలు ఇవ్వాల్సి ఉంటుందండి చట్టం, ఈ న్యాయ వ్యవస్థ.
ఓకే.
అంతేకాకుండా ఒకవేళ ఇది మర్డరే అయితే, ఒకవేళ హత్య అయితే కనుక ఎలా హత్య జరిగింది, ఎందుకు చేయాల్సి వచ్చింది, మరణి చంపాల్సినంత అవసరం ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఏదైనా సత్యానికి వ్యతిరేకమైన విషయాలు వస్తే నిరూపించాలి.
ఓకే సార్, ఇప్పుడు మీ క్రైస్తవ సంఘాలు ఎస్పీ గారిని కలిసి ఆయనకు కూడా మీరు ఆ విన్నవించుకోవడం జరిగింది. ఏం చెప్పారు మీరు ఎస్పీ గారికి?
అవునండి.
ఇదే చెప్పామండి, మేము చట్టాన్ని నమ్ముతున్నాం, పోలీస్ వ్యవస్థను నమ్ముతున్నాం, కనుక మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేసి వివరాలు సత్యాన్వేషణ చేస్తారు కనుక మీరు సత్యాన్ని సత్యంగా మాకు తెలియజేయండి అని అడిగామండి.
ఓకే, ఏమన్నారు ఎస్పీ గారు?
ఆ సత్యం అదే అన్నారండి, మీరు సమన్వయం పాటించండి అన్నారు.
ఏమన్నారు? ఓకే.
ఎందుకంటే సీసీ ఫుటేజ్ని చూడవలసిన అవసరం ఉంది. దానికి ఎదురుకుండా సీసీ ఫుటేజ్ ఉందండి. ఆ సీసీ ఫుటేజ్ మన వాళ్ళు వెళ్ళి అడిగారు, కానీ అది ఇవ్వనన్నారు. అది న్యాయ వ్యవస్థకు సంబంధించిన విషయాలు కనుక సీసీ ఫుటేజ్ని ఆ వాళ్ళకి ఇస్తారు కనుక వాళ్ళే చెప్పాలండి మాకు.
ఓకే, అంటే ఇది చాలా సెన్సిటివ్ అంశం కాబట్టి మీరు సంయమనం పాటించండి, నిజాలు మేము నిగ్గు తేలుస్తాము, నిజాలు నిగ్గు తేల్చే వరకు మీరు సంయమనం పాటించండి అంటూ వారు కోరడం జరిగిందా?
అవునండి, మేము అందుకండి ఇప్పటి వరకు అవునండి సమన్వయమే పాటించారండి.